మాకొచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు. అసలు మ్యాటర్ ఏంటంటే సండే కదా, మా మర్దులు ప్రేయర్ చేసుకోవడానికి కాకాని తోటకు వచ్చారు. తోట అయిపోగానే 10K చిన్న సెలబ్రేషన్ చేసుకుందాం అని చెప్పి మా అమ్మోళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా మా అభి చేలోకి వెళ్ళి కొన్ని ఫోటోలు దిగేసేద్దాం పాండక్క అని అంటే ఇంకా సగం దూరం అయితే వెళ్ళాము.
ఏం చేస్తున్నారు?
బురద బండి బురద ఫోటోలు దిగుదామని బురదలో తీసుకెళ్ళాలి అది. అబ్బో.
మా అక్కాయి 10K followers వచ్చారని ఫోటో షూట్
చూడండి మా బాధలు.
ఫోటో షూట్ 10K followers అని ఫోటో షూట్ అని అడిగితే ఇలా చేస్తుంది మా అక్కయ్య వాళ్ళే గైస్.
అవి ఇది ఎక్కడ న్యాయం రా అసలు? నేనేమన్నా అడిగానా?
అడిగా.
నాగోమోని నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్, నీ ఫీలింగ్స్ లో మేము అర్థం చేసుకోవాలి, లేకపోతే మళ్ళీ తర్వాత
ఏం మోటార్ లాగా ఉన్నావుగా బాబు, ఒకటే బాస్తున్నావు నీళ్ళు. వాళ్ళేం బోరింగ్ నుండి కొట్టుకు రావడం, నువ్వు పోయటం లూజ్ అయిద్దా? ఏడ మరి అంతంతలో బోల్ట్లు లూజ్ అవుతున్నాయి. ఎలా ఇరుక్కుందో చూడు.
బండికి నలుగురు యుద్ధం.
ఏంటది రబీ?
చేను దాకెళ్ళి ఫొటోస్ ఏం దిక్కకుండా బండిని అయితే ఈ విధంగా చేసుకొని వచ్చాము. ఇంకా మా అమ్మమ్మ మమ్మల్ని మామూలుగా తిట్టలేదు.